కొంచెమన్నా సిగ్గు శరం మీడియాకు ఉండాలి. ఈరోజు న్యూస్ ఏం న్యూస్ ఉంది? మొత్తం ట్రెండింగ్లో ఏ ఛానల్ ఓపెన్ చేసినా కూడా మోహన్ బాబుకి ముగ్గురు పిల్లలు, ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు, వాళ్ళు కొట్లాడుకుంటుర్రు. గాయన పర్సనల్ లైఫ్ మీద వాడి ఏడవనీకున్న శ్రద్ధ గిడ విద్యార్థుల సమస్య మీద గనక మీడియా వాళ్ళకు ఆవగింజనంతనన్నా ఉంటే దేశం ఎప్పుడో బాగుపడుతుంది. మీరు చూస్తుండొచ్చు కదా న్యూస్లో ఏమొస్తుంది, మోహన్ బాబు ఇంట్లో కొట్లాట. ఇవన్నీ పక్కన పెట్టేసి కొంచెం ఈడ ఈరోజు మూడో రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్న Annamacharya institute of technology science students వీటి గురించి మాట్లాడండి, మీకు ఇజ్జత్ అన్న పెరుగుతుంది. ఈ మీడియా ఛానళ్ళను చూసి చాలా మంది తగ్గించేసారు, ఎందుకంటే ఇదే రోగం. మోహన్ బాబు ఇంట్లో ముగ్గురు పిల్లలు, వాళ్ళకి ఆస్తి కొట్లాటలు అవుతున్నాయి, పెద్దోడు చిన్నోడు కొట్టుకుంటుర్రు. ఏ ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ వాళ్ళని వదిలేయని రాదు. అందరి ఫ్యామిలీలలో దూరికి అంత పెంట మనకు అవసరమా? ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, పబ్లిక్ ఇష్యూ, ఇది కవర్ చేస్తే కనీసము ప్రభుత్వం చర్చలు పెడుతుంది, దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇవన్నీ వద్దు మనకు, ఎప్పుడు చూడు గవే అడ్డమైన న్యూసులు.